నమస్కారం, Lakshmi panchangam ఛానల్కు స్వాగతం. ఈరోజు స్పెషల్ వీడియో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించనుందా? సూర్యగ్రహణం ఎప్పుడు? సూర్యగ్రహణం ప్రభావం మనపై ఉంటుందా లేదో కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ను ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళందరికీ ఉపయోగపడవచ్చు, షేర్ చేయండి. మీకేమైనా సందేహం ఉంటే గనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈసారి తొలి సూర్యగ్రహణం ఎప్పుడొచ్చింది? మన దేశంపై ప్రభావం పడనుందా? జ్యోతిష్యం సైన్స్ ప్రకారం ఈ ఏడాది ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదున శనివారం రోజున తొలి సూర్యగ్రహణం ఏర్పడనుంది. శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఇదే ఆఖరి సూర్యగ్రహణం. ఇదే సమయంలో శని అమావాస్య రానుంది. ఈ సందర్భంగా సూర్యగ్రహణ ప్రాముఖ్యత గురించి, ఇది భారతదేశంలో కనిపిస్తుందా లేదా అనే పూర్తి వివరాలు ముందుగా తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం ఫాల్గుణ మాసంలో శని అమావాస్య రోజున తొలి మొదటి సూర్యగ్రహణం ఏర్పడనుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం గ్రహణాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం సూర్యచంద్ర గ్రహణాలు సాధారణంగా ఏర్పడుతూ ఉంటాయి. ఇటీవలే ఫాల్గుణ పౌర్ణమి రోజున తొలి చంద్రగ్రహణం ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన ఫాల్గుణ మాసంలోని శని అమావాస్య వేళ మొట్టమొదటి సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణం పాక్షికంగానే ఉంటుంది. ఇలా ఒకే నెలలో సూర్యచంద్ర గ్రహణాలు ఏర్పడడం చాలా అరుదైన సందర్భాలలో జరుగుతుంది. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. ఈ కారణంగా సూతక కాలం కూడా చెల్లదు. కానీ గ్రహణం ఏర్పడే సమయంలో రాశి చక్రాలపై ఖచ్చితంగా ప్రభావం పడుతుంది. ఈ సందర్భంగా ఈసారి గ్రహణం ఏ సమయంలో ఏర్పడనుంది, గ్రహణ ప్రభావం ఎవరిపై ఎక్కువగా ఉంటుంది, గ్రహణానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అమావాస్య రోజున ఏర్పడే తొలి సూర్యగ్రహణానికి కంకణాకార సూర్యగ్రహణంగా శాస్త్రవేత్తలు నామకరణం చేశారు. ఈ గ్రహణం భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు ప్రారంభమవుతుంది. సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాలకు ముగుస్తుంది. ఈ సమయంలో సూర్యుడు దాదాపు తొంభై మూడు శాతం కప్పబడి ఉంటాడు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం రాహువు కేతువులు సూర్యచంద్రులు మృంగినప్పుడు గ్రహణాలు ఏర్పడతాయి. అయితే శాస్త్రీయ ప్రకారం సూర్యుడు భూమికి మధ్యన చంద్రుడు వచ్చినప్పుడు సంభవిస్తుంది.
ఈ సమయంలో చంద్రుడు కొంత సమయం సూర్యుడిని పూర్తిగా కప్పివేయబడతాడు. ఈ సమయంలో భూమిపై చీకటి ఏర్పడుతుంది. మరి సూర్యగ్రహణం భారతదేశంపై కాకుండా ఇంకా ఎక్కడ కనిపిస్తుంది అంటే, ఈసారి ఏర్పడే మొదటి సూర్యగ్రహణం ఆసియా, ఆఫ్రికా, యూరప్, అట్లాంటిక్ మహాసముద్రం, ఆర్కిటిక్, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, బెర్ముడా, ఉత్తర Brazil, Germany, France, Hungary, Ireland, Ukraine, Switzerland వంటి ప్రాంతాల్లో చూడవచ్చు. ఈ గ్రహణాన్ని నేరుగా చూడకూడదు, ఎందుకంటే మీ కళ్ళు దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి సూర్యగ్రహణాన్ని నేరుగా చూడకూడదు. మీ కళ్ళను సురక్షితంగా ఉంచుకోండి. ఈసారి ఏర్పడబోయే తొలి సూర్యగ్రహణం పాక్షికంగా ఉంటుంది. ఇలా సూర్యగ్రహణం పాక్షికంగా పరిపూర్ణమైన కంకణాకార రూపంలో ఉన్నప్పుడు దాన్ని హైబ్రిడ్ సోలార్ అని అంటారు. జ్యోతిష్యం ప్రకారం సూర్యగ్రహణం కాలంలో సూర్యుడు మీనరాశిలో ఉంటాడు. ఇదే సమయంలో బుధుడు, శనిదేవుడు, శుక్రుడు, రాహువు కూడా ఇదే రాశిలో ఉంటారు. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి శుభ అశుభ ఫలితాలు కూడా ఏర్పడతాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్యగ్రహణం సమయంలో ఎలాంటి పూజలు, శుభకార్యాలు చేయరు. అంతేకాదు ఆహారం కూడా తీసుకోరు. గ్రహణం వేళ ఈ పనులు చేయకండి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సూర్యగ్రహణం సమయంలో ఎవ్వరూ నిద్రపోకూడదు. ప్రత్యేకించి వయస్సు పైబడిన వారు ఈ కాలంలో పడుకుంటే వ్యాధుల బారిన పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే గ్రహణం ఏర్పడే వేళ వండుకోవడం, ఏదైనా ఆహారం తీసుకోవడం వంటివి చేయకూడదు. అందరికంటే ముఖ్యంగా గర్భిణీలు సూర్యగ్రహణ సమయంలో బయటకు వెళ్ళకూడదు. ఎలాంటి పనులు చేయకూడదు. కేవలం ఆధ్యాత్మికంగా గడపాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన వాళ్ళందరికీ ఉపయోగపడవచ్చు, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు.